నమస్తే friends, welcome back to Blossom channel. చూడండి, ఈ విధంగా మ్యాగీలు పాస్తాలు చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అండ్ ఈజీ ప్రాసెస్ కూడా, వాళ్ళే కూడా చేసుకుంటారండి. ప్యాకెట్ తీసుకొచ్చుకుంటారు, వాటర్ వేసి కలుపుకుంటారండి. కుక్కర్లోకి కొద్దిగా వాటర్ వేసి వేడవ్వాలండి. చూడండి, మ్యాగీ ప్యాకెట్ బాగా వేడైన తర్వాత ఆ ప్యాకెట్ కట్ చేసుకుని దీనిలో ఇలా వేసుకోవాలండి. వేసుకుని బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఇలాంటివి చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అసలు మేమే చేసుకుంటాం, మీరు చేయాల్సిన పని లేదని కూడా అంటుంటారు. రోజు ఇడ్లీ దోశ విసుగండి వాళ్ళకి. అప్పుడప్పుడు ఇలా చేస్తే ఇష్టంగా తింటారండి. దాని పౌడర్ అండి. ఈ ప్యాకెట్ టేస్ట్ బాగుంటుందండి. ఇది బాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలి. కొద్దిగా సిమ్లో పెట్టి ఉడుకుతూ ఉంటే కొద్దిగా చిక్కగా వస్తుందండి. అయిపోయిందండి. చూడండి, పిల్లల బాక్స్కి బ్రేక్లోకండి మ్యాగీతో పాటు ఇలా ఫ్రూట్ కూడా కట్ చేసి మనం పెట్టామనుకోండి, కొండు హెల్తీ ఫుడ్ కూడానండి పిల్లలకి. మ్యాగీను తింటారు, ఫ్రూట్ తింటారండి.